Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ అండి, చింతపండు పచ్చడి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా పచ్చడి చేసి పెట్టండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చేసుకున్న వెంటనే తినడం కాకుండా నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నోరు చప్పగా ఉన్నప్పుడు పుల్ల పుల్లగా కారంగా తినాలంటే ఈ పచ్చడి ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చేస్తుంది. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న చింతపండుని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చింతపండు మునిగేంత వరకు వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ని వేసుకోండి, చింతపండు నానేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని తీసేసుకోవాలి. ఈ చింతపండు పచ్చళ్ళలోకి ఉల్లిపాయలే ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయలను వేసేసుకోవాలి. అలాగే ఒక 10 నుండి 15 వరకు అయితే వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి ఉల్లిపాయ పలుకులు అనేది మనం పచ్చళ్ళలో తగలాలి కాబట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. మనకి ఈలోపు చింతపండు అనేది నానిపోయి ఉంటుంది. ఇలా నానిపోయిన చింతపండులో ఇలా నారలేమైనా ఉంటే పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనం చింతపండుని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం చింతపండుని మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 3 స్పూన్ల వరకు అయితే కారాన్ని వేసేసుకోవాలి. మనం తీసుకున్న చింతపండు పులుపుని బట్టి మీరు కారాన్ని వేసేసుకోండి. నేనైతే 3 స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. ఈ చింతపండు పచ్చళ్ళలోకి ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోండి. మీరు చింతపండు క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలను కూడా ఎక్కువగా వేసేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టాం కదా, అదే వాటిని వేసి గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు పోపు దినుసులను కూడా వేసేసుకోండి. ఇలా పోపు దినుసులు కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయితే మనకి పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ పాటు కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మరి కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి. మనం మిక్సీ పట్టేటప్పుడు చింతపండు నానబెట్టుకున్న వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా మనం చింతపండు పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోండి.
మనకి 2 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అంతవరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువ శాతం ఈ పచ్చడి చేసి పెట్టేది. దీనికోసం వెయిట్ చేసేవాళ్ళం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా నోటికి ఇష్టంగా తినాలనిపిస్తే ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.